అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ముందుగా దైవజనులందరికీ కూడా ప్రపంచ సేవకుల దినోత్సవ శుభాకాంక్షలు. నిజమే, సేవకుల్ని సన్మానించాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. సేవకుల్ని, మీ సేవకుల్ని మీరు సన్మానించారా? ఈరోజు ఆదివారం కదా, మరి మీ మందిరాలకు వెళ్ళారా? దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకుందాం. తల్లు వంచి ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కానుభూతిని మా ప్రియ పరలోకపు ఇంతవరకు కాచి కాపాడిన కృతజ్ఞత ఇక్కడ కాచి కాపాడండి. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించిన యేసు క్రీస్తు నామంలో అడిగి పెట్టుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈరోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. తిమోతికి రాసిన రెండో పత్రిక 16వ వచనం నుంచి మనం ధ్యానించుకుందామండి. తిమోతికి రాసిన రెండో పత్రిక 16వ వచనం నుంచి మనం ధ్యానించుకుందాం. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి యుండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి అందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. దైవజనుని యొక్క అసలు పని ఏంటి? అసలు ఆ దైవజనుడు చేయవలసిన ముఖ్యమైన పని ఏంటి అంటే దేవుడు చెప్పే మాటను చెప్పడం. నిజమే, ఇక్కడ యుద్ధ సన్నద్ధుడై ఏంటంటే ఉపదేశించాలి. ఒక యుద్ధానికి ఎలాగైతే సిద్ధపడతామో దేవుని మాట చెప్పడానికి కూడా అలాగే సిద్ధపాటు కలిగి ఉండాలి. ఎలా పడితే అలా చెప్పడం కుదరదండి. చాలా మంది ఏం చేస్తున్నారంటే ఒకరిని ఒకరు తిట్టుకోవడం, లేకపోతే దూషించుకోవడం, అటువంటి దాని మీదే పెడుతున్నారు. కానీ నిజంగా దేవుని సేవ చేసే వారి అందరికీ కూడా దేవుని ప్రణాళిక చొప్పున చేసే ప్రతి ఒక్కరు దేవుని చిత్తానుగుణంగానే నడుచుకుంటారండి. దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, ఒక సేవకుడు ఎలా ఉండాలి, ఆ సేవకుడు చేయాల్సిన విధి విధానం ఏమిటి, అసలు ఆ సేవకుల్ని సన్మానించండి అని మనం ఈరోజు చెప్పుకున్నాం కదండి. అసలు ఎటువంటి సేవకులు మనం సన్మానించాలంటే దేవుని కోసము సమస్తము విడిచిపెట్టి నీతి కలిగి ఆయన ప్రకారము నడుచుకున్న దైవజనులు, నీతి కలిగిన సువార్త చేసిన ప్రతి దైవజనుని సన్మానించండి. దైవజనుడు చెప్పే ప్రతి మాట నీ యొక్క దేవుని వాక్యంలో ఉందా లేదా అనేది కూడా మీరు పరీక్షించుకోండి. సత్యమైన వాక్యం చెబితే సత్యమైన దైవజనులుగా ఉంటారు, గద్దించే వారుగా ఉంటారు. అంతేగాని శపించే వారంగా ఉండకూడదు. ఒక దైవజనుడికి ఉండాల్సింది ముఖ్యంగా సహనము ఉండాలండి, ఆదరణ కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, వినగలిగే మనస్తత్వము కలిగి ఉండాలి, అటువంటి విధి విధానాలు కలిగి ఉండాలి. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే సేవకులు అనే వేషం వేసుకుంటున్నారు కొంతమంది. గుంటనక్కలు వస్తున్నాయి జాగ్రత్త అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. మీ వల్లే నా నామానికి దూషణ అనే రీతిగా తయారవుతున్నారండి.
సేవ అంటే అది ఎంతో గొప్పది. అది చేయాలంటే దేవుని ప్రణాళిక చొప్పునే చేయాలి తప్ప మనిషి ప్రణాళిక కాదు. ప్రతి ఒక్కటి సేవేనండి. పరిచర్య చేయడం సేవ, దేవుని మందిరంలో సహాయం చేయడం సేవ, దేవుని వాక్యాన్ని నీవు ప్రతి ఒక్కరికి చాటించడం కూడా పరిచర్యేనండి. ఏ పరిచర్య అయినా నీవు చేయొచ్చు, కానీ దేవుడు నిన్ను ఏ విధంగా ఎంచుకుంటే ఆ విధంగా నీవు వాడబడతావు. కాకపోతే అందులో నేనే గొప్ప అని ఎవరు కూడా హెచ్చించుకోకూడదు. దైవజనుడు కూడా హెచ్చించుకుంటే దేవుడు దించేస్తారండి. ఆ యొక్క మొట్టమొదటి ఇశ్రాయేలు రాజైన సౌలు ఏం చేశాడండి? గర్వించాడు. గర్విస్తే దేవుడు సౌలుని త్రోసివేసి దావీదుని ఎంచుకున్నాడు. ఈరోజు ఎంచుకునే వారంగా ఉన్నామా, లేకపోతే త్రోసివేసే వారంగా ఉన్నామా అనేది పరీక్షించుకోవాలి. మళ్ళా వాక్య ధ్యానంలోనికి వద్దామండి. మళ్ళా ధ్యానించుకుందాము. తిమోతికి రాసిన రెండో పత్రికలో 3వ అధ్యాయంలో 16, 17 వచనాన్ని మనం ధ్యానించుకుంటున్నాము. ఇక్కడ అంటున్నాడు, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉన్నట్లు. ఏం చేయాలంటే ప్రతి సత్కార్యము అంటే మంచి కార్యాలను చేయడానికి పూర్ణముగా సిద్ధపడాలంటండి. సిద్ధపాటు కలిగి ఉండాలి. సత్యమైన రీతిగా నీవు చేయడానికి సిద్ధపాటు కలిగి ఉండాలి. అలాగే దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించు. దైవావేశం అంటే దేవుని యొక్క ఆత్మతో నింపబడి చెప్పబడిన మాటలే చెప్పాలి తప్ప మన యొక్క దేవుడు చెప్పమన్న రీతిగా కాకుండా దేవుడు చెప్పకూడదు, ఆయన చెప్పలేని మాట ఇది నాకు చెప్పాడు అని చెప్పకూడదండి. దేవుడు చెప్పే ఆ యొక్క మాట దైవావేశం, దేవుని యొక్క ఆత్మ కలిగి చెప్పే వారంగా ఉండాలి, ఉపదేశించే వారంగా ఉండాలండి ఒక దైవజనుడు. తర్వాత ఖండించుటకును తప్పు దిద్దుటకును. ఖండించాలంటండి. ఎప్పుడు ఖండించాలి? తప్పు చేసినప్పుడు ఖండించాలి. అమ్మా ఇది నువ్వు చేస్తున్నావు, ఇలా చేయడం వలన నీవు చాలా దేవుని శిక్షలో పడిపోతావు అని ఖండించాలి. అంతేగాని ఏదో పగ పెట్టుకొని నువ్వు చేసే ప్రతి పని తప్పుగా మాట్లాడడం, లేకపోతే ఇక్కడికి రాలేదు, ఈ ప్రార్థనకు రాలేదు, అది కాదండి. ఎవరి పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవాలి. ఒకవేళ నిజముగా దేవుని పరిచర్యలో ఉన్న ఆ యొక్క విశ్వాసి కావచ్చు, ఎవరైనా కావచ్చు, తప్పు చేస్తే, చేయకుండా పాపము చేస్తే, దేవునికి విరుద్ధంగా పాపం చేస్తే వారిని ఖండించాలండి. ఖండించి వారి యొక్క తప్పుల్ని దిద్దే వ్యక్తిగా, మూడోదిగా తప్పుల్ని దిద్దాలంటండి. ఉపదేశాన్ని, సత్యమైన వాక్యాన్ని ప్రకటించాలి. అలాగే తప్పు చేసే వ్యక్తిని ఖండించాలి. మూడోదిగా వారి యొక్క తప్పులను సరిచేయాలి. దైవజనుడిగా నీవు తప్పుల్ని సరిచేసే వ్యక్తిగా ఉండాలి. తప్పుల్ని సరిచేసి తర్వాత మనం ధ్యానించుకుందామండి. నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. ఏంటంటే ఆఖరిగా నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. ఏం కలిగి ఉండాలి? ప్రయోజనకరంగా ఉండాలి అంటే నీతికరమైన బ్రతుకుగా మన బ్రతుకు ఉండాలి. ఒక దైవజనుడు చెప్పాల్సిన మాట ఏంటంటే నీతికరంగా బ్రతకండి. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు అయినను కూడా దేవుడు వాడిని పట్టుకుంటాడు. నీతిమంతుని పక్షముగా దేవుడు వ్యాజ్యమాడతాడండి. విధవరాల పక్షముగా దేవుడు వ్యాజ్యమాడతాడు. తల్లిదండ్రులు లేని బిడ్డల పక్షముగా దేవుడు వ్యాజ్యమాడతాడు. పాపము చేసి దేవునికి దూరం అయ్యే వారిలో మీరు ఉండకుండా నీతి కలిగి విశ్వసించే వారంగా ఉండాలి. ఒక దైవజనుడు చేయవలసిన ఏమి ముఖ్యమైన విషయం ఏమిటంటే దైవజనుని యొక్క జీవితంలో ఉపదేశించాలి. దేవుని ఆవేశములు ఉపదేశించాలి. అలాగే పాపం చేసిన వారిని ఖచ్చితంగా ఖండించాలి. అయితే తప్పు చేసిన ఆ యొక్క తప్పుని దిద్దేవారంగా ఉండాలి. అంతేగాని ఖండించి నీవు నాశనం అయిపోవాలని శపించే వారంగా ఉండకూడదండి. దైవజనుని యొక్క స్థానంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క ఆత్మతో నింపబడి వారు మాట్లాడాలి. నీవు.